35 ఏళ్ళు.
36.
36 ఇప్పుడు
మీ అన్న లేరు.
అమ్మాయి చూడండి. లైట్ వస్తుంది. అన్న చూడండి. అన్న చూడండి ఒక్కసారి అన్న.
ఒక్క నిమిషం ఆగు.
రావణ ఇట్రా సార్ కనకన. రైట్ రైట్ అన్న ఇటు చూడండి. ఒక్క నిమిషం అట్లా ఆయన.
చందు.
శివ శివ ఓ శివ.
వచ్చిరారా?
కొంచెం డాడీ, నీకు ఫోన్ అవుతుంది డాడీ.
ఆగు డాడీ, ఆగు ఆగు.
శివ.
చందు, ఆగు మమ్మీ, అర్థం
అది అందరు.
నువ్వు మొన్న వస్తానన్నావు రా మధ్యలో.
నేను మొన్ననే వస్తాను.
బిస్కెట్.
మళ్ళీ తాత బాగాలేదు, నిన్న ఇంకో పిన్ని వాళ్ళ బాబు చనిపోయింది. నిన్న సాయంత్రం కూడా ఈయన సాయంత్రం కూడా వచ్చాడు. ఇక ఈడికి రాక నేను వదిలేసి వస్తా. కొంచెం చెల్లె హాస్టల్కి పోయటాము. బావ ఇలా సగం తీసుకో, ఆ తర్వాత సగం మా అక్కకు అవి తీసుకో. ఇప్పుడు ఎట్లాగా మేమందరం చూడలే, గ్రూప్లో అయితే పెట్టవద్దు, నేను ముందుగా.
వర్షం పడుతుందా?
ఎంత నాన్న?
వచ్చాడు బావ.
అన్న కుమార్ జర వెనక వెనక. అన్న
ఒక్క నిమిషం ఆగు.
ఒక్క నిమిషం అన్న. కుమార్ అమ్మాయి చూడండి. ఓకే.
వచ్చేటప్పుడే కనకన గురించి మాట్లాడుకుంటా వస్తున్నాను.
అన్న ఓకేనా?
నా పేరు వెంకటయ్య. 1990లో పార్టీలోకి పోయినా, అప్పటి నుండి ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడే వచ్చింది ఇప్పుడు ఇంటికి. సభ్యులు అందరూ ఉన్నారు, కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు, మా ఊరోళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడింది లేదు, కానీ ఒక సంతోషకరమైన వాతావరణం ఉన్నది ఇక్కడ, అంతే. తర్వాత
అంతే మేడం. తర్వాత మీరు.
మేమిద్దరమే.
పెళ్ళప్పుడు.
కాదు కాదు, ఎటుపోయినా మేమిద్దరమే.
అంతేనా?
అంటే ఊర్లోకి పోతే కూడా మీ ఇద్దరు ఎవరు పెద్ద అని అడిగేటోళ్ళు.
ఆహా.
అడిగితే ఈయన నన్ను చెప్పేటోడు, రాకేష్ చెప్పేటోడు. నేనేమో లేదు ఈయన ఏం చెప్పేటోడు.
ఆహా.
అట్లా కొద్దిగా అంటే మేము మా మధ్య ఒక రకంగా ఉండేది అన్నట్టు. మిగతా పెద్దోళ్ళ కంటే మాది ఒక లెవెల్ కదా.
మీ
మంచిదనే. ఇక ఏం కాదు, ఇక మనంతా మళ్ళీ పాత.
పాత అన్న లేడు, కనకన రాలే.
నాలుగు పోయినావు కదా.
దా దా ఇటు రా చిన్న ఇట్లా ఫోటో తీస్తాను బాబాయ్.
అబ్బో.
పాప అటు రా చిన్న పాప.
అన్న నమస్తే అన్న. ఎందుకు వద్దు.
అందరూ పెద్ద పెద్దోళ్ళగా అయింది కదా.
మన మాయన పిలిచి
పెద్ద పెద్దలు అంటే నువ్వు ఇప్పుడే పోయినావా? నువ్వు గమ్మత్తున్నావు. ఇప్పుడు మన కొడుకులు పుట్టే ఇప్పుడు 30 ఏళ్ళు అవుతుంది.
అదే అదే.
మరిగా.
హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ జస్ట్ 999 రూపీస్ షాపింగ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న 65 లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే 10 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న 65 లాక్స్ వర్త్ ఉన్న 166 గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే 10 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth LED TV, ninth laptop and 10th prize అయితే 100 గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా 10 గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర జస్ట్ 999 రూపీస్ షాపింగ్ చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో 1+1 ఆఫర్ ఉంది. జస్ట్ 1499 రూపీస్ కే 2 శారీస్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.